హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మట్టి పాత్రలను ఎట్లాగా సీజనింగ్ చేసుకోవాలో, ఎట్లా వాడుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నా దగ్గర అయితే ఒక కర్రీ ప్యాన్ అనమాట, ఒక కడాయి లాంటిది ఉంది. అండ్ ఇది వచ్చేసి నేను పెరుగు తోడేసుకోవడానికని తీసుకున్నాను ఆ పాట్. అండ్ ఇంకొకటి కూడా నేను ఇది శిల్పారామంలో ఒకసారి తీసుకున్నాను, దేనికన్నా యూజ్ చేసుకోవడానికి అని. అండ్ కప్స్ కూడా అయితే తీసుకున్నాను అక్కడే. అండ్ ఇప్పుడు వీటిని ఎట్లాగా మనము వంట చేసుకోవడానికి ముందుగా ఏం చేయాలి ఏంటనేది చూపిస్తాను. ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ వాటర్లోకి ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక బకెట్లో ఒక 2 పాట్స్ను అండ్ కప్స్ కూడా వేసేస్తున్నాను. మనకి ఒక 24 అవర్స్ వరకు అలా సోక్ చేసి వాటర్లో ఉంచాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఆ మట్టి పాత్రలో మునిగేంత వరకు కూడా నీళ్ళు అయితే ఉండాలన్నమాట. నీళ్ళు సరిపడా ఉంటేనే మనకి అవి నానతాయి. సో మనము నీళ్ళు ఎక్కువ చూసుకోవాలి, సరిపోతే పోసుకోవాలి. ఇక్కడ నేనైతే బకెట్లో హాఫ్ బకెట్ తీసుకున్న వాటర్ దానిలోకి వేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న టబ్లో, ఇది కడాయి అయితే బకెట్లో సరిపోలేదు, అందుకని ఇంక నేను సపరేట్గా మళ్ళీ దీన్ని ఇలా టబ్లో వేసుకున్నాను. టబ్లో వేసిన తర్వాత నాకు వాటర్ సరిపోలేదు. అండ్ ఈ లిడ్ అది పెట్టడానికి కూడా సరిపోలేదు. ఆ పైది కూడా తీసేసి ఇంకా బకెట్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ వాటర్ అసలు సరిపోలేదు అన్నప్పుడు మనమైతే ఎక్స్ట్రా వాటర్ పోసుకోవాలి. అండ్ కొంచెం పెద్ద టబ్స్ అయితే కనుక అన్నీ ఒకే దాంట్లో సరిపోతాయి. మరి నా దగ్గర అయితే పెద్ద టబ్ అవైలబుల్గా లేదు. సో ఇట్లాగైతే నేను పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపించింది నాకు టబ్లో, కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే ఇది మనము వంట అంటే దీంట్లో మనము కుకింగ్ చేసుకోవాలన్నప్పుడు మనమైతే ఫస్ట్ చేయాల్సిన ప్రాసెస్ అయితే ఇదే. డైరెక్ట్ కుకింగ్ చేయకూడదు మట్టి పాత్రలకి. ఇక్కడ ఇది వచ్చేసి నేను ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తాను. అండ్ మనము ఇట్లా నానబెట్టినప్పుడు ఏంటంటే లోపల ఉన్న ఏదంటారు ఎయిర్ బబుల్స్, అంటే ఎయిర్ బబుల్స్ వస్తూ ఉంటాయి. అంటే గ్యాప్స్ ఏమైనా ఉంటే వాటి నుంచి ఎయిర్ బబుల్స్ అనేది వస్తుంది అనమాట. అలా రావటం కూడా చాలా మంచిది. అండ్ ఇక్కడ అయితే నాకు మంచిగా నానుతున్నాయి, ఎయిర్ బబుల్స్ కూడా వస్తున్నాయి. మీకు అక్కడ చూసినట్లయితే కనిపిస్తుంది కదా.
ఇట్లాగా ఒక నైట్ అంతా ఉంచేసేయండి. నైట్ ఉంచేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మనకి ఒక్కొక్కసారి కుదిరితే మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంచేయండి. 24 అవర్స్ అయినా పర్లేదు, లేదా వన్ నైట్ వరకు అయినా పర్లేదు. ఇక్కడ నేనైతే ఒక నైటే ఉంచుకున్నాను. మార్నింగ్కి ఇక్కడ తీసి చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మన దగ్గర అంట్లతో మీద ఉంటుంది కదా స్క్రబ్బరు, అది మెత్తటిదైతే అంటే స్పాంజ్ టైప్ లాగానే ఇట్లాగా నేను చూపిస్తున్నాను కదా, అట్లాంటి సాఫ్ట్ స్క్రబ్బర్ అయితే కనుక యూస్ చేయండి. ఇట్లాగా ఈ విధంగా ఒకసారి మొత్తం అన్ని పాత్రలను క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా ఉట్టి నీళ్ళతోనే, ఎక్కువ ఏం మనము సోప్ కానీ డిష్ వాషర్ కానీ ఏమి లిక్విడ్ కానీ ఏమి యూజ్ చేయకుండానే ఇట్లా నార్మల్గా క్లీన్ చేసేసుకోండి ఫస్ట్ అయితే. ఇంకేదైనా డస్ట్ ఉన్నా, ఎక్స్ట్రా మట్టి పార్టికల్స్ ఏమైనా పట్టేసి ఉన్నా పోతాయి అన్నమాట. ఇంకా దీన్ని అలా క్లీన్ చేసేసాక వీటిని సపరేట్ చేసేసేయండి. తర్వాత ఇవి కొంచెం ఆరిన తర్వాత ఈ లోపల మనము బియ్యం కడిగిన నీళ్ళని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఆ నీళ్ళను ఈ కడాయిలోకి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లోనే, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యే వరకు కూడా ఉంచుకోవాలి. ఆ ఫ్లేమ్ అనేది హైలో పెడితే కనుక పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఆ రైస్ వాటర్, ఆ స్టార్చ్ వాటర్ని నీట్గా బాయిల్ చేసుకోవాలన్నమాట. మనము రెగ్యులర్గా రైస్ వండేటప్పుడు ఆ వాటర్ని తీస్తాం కదా, మనము ఇట్లాంటి ప్రొసీజర్ ఉంటే కనుక కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, వాటర్ అనేది పడేయకుండా ఇట్లా యూస్ చేయొచ్చు అనమాట. ఇలాగా ఈ వాటర్, రైస్ వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఆ మట్టి వాసన అనేది పోతుందన్నమాట కంప్లీట్గా. మనం రెడీ టు కుక్ అన్నట్టు ఉంటుందన్నమాట. మనము ఇట్లాగ మరిగిచ్చేసి ఆ వాటర్ చల్లగా అయ్యే వరకు ఉంచేసేయాలి. తర్వాత కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత వాటిని పారబోసేసుకోవాలి. ఆ వాటర్ పారబోసేసి మళ్ళీ ఒక స్క్రబ్బర్ తీసుకొని మంచిగా ఒకసారి ఇట్లా నీట్గా స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకోవాలి. జస్ట్ వాటర్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం మరిగించిన వాటర్ మరిగించాం కదా, దీని తర్వాత లైట్గా లిక్విడ్ ఏదన్నా విమ్ లిక్విడ్ కానీ ఏదైనా లిక్విడ్ ఉంటే కనుక మన దగ్గర అది లైట్గా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత అయితే దాంతో పొడిగుడ్డతో తుడిచేసేసుకొని ఇట్లాగా ఎండలో పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టేసి వదిలేసేయాలి. అవి కంప్లీట్గా డ్రై అయిపోతాయి అన్నమాట. డ్రై అయిపోయిన తర్వాత వీటిలోకి ఆయిల్ వేసుకోవాలి. మొత్తము ఆయిల్తో మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసి వాటన్నిటికీ కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు మీరు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మట్టి పాత్రలు అన్నిటికీ కూడా ఇట్లా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా డ్రై అయిపోయిద్ది. ఆయిల్ అలా నిలబడి ఉండదు మనకి, ఆయిల్ అయితే డ్రై అయిపోయిద్ది. ఇక్కడ అన్నిటికీ కూడా నా దగ్గర ఉన్న వాటన్నిటికీ మట్టి పాత్రలన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేసేస్తున్నాము. ఇంక ఇదే లాస్ట్ స్టెప్ అనమాట మనం మట్టి పాత్రలు ఏమంటారు రెడీ చేసుకోవడానికి. ఇక్కడ ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుంది మట్టి కంప్లీట్. ఆ పాత్రలో ఆయిల్ అంతటిని పీల్ చేసుకుంటే మనకి ఇంకా అవి వంట చేసుకోవడానికి అయితే పనికొస్తాయని అని అర్థం. ఇక్కడ ఈ ఆయిల్ అప్లై చేసేసి మొత్తానికి పక్కకు పెట్టేసుకోవాలి. ఇదేమి ఎండలో పెట్టిన అవసరం లేదు, నార్మల్గా మనం రూమ్స్లో ఇక్కడ అదే వంటగదిలో అట్లా పెట్టేసుకొని వదిలేసేయండి. ఇక్కడ అన్ని పాత్రలకైతే అప్లై చేస్తున్నాము. ఇంకా ఒకేసారి అయిపోతుందని ఇంకా నెక్స్ట్ నేను ఇంకా పెరుగు కూడా తోడు పెట్టుకున్నాను. ఇది చూసారు కదా, ఇలా పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఆరిపోయిన తర్వాత ఇలా కంప్లీట్గా ఆరిపోయింది చూసారా, మనకి ఆయిల్ అనేది ఎక్కడా కనిపించట్లా, చక్కగా అయిపోయింది. నిజంగా మట్టి పాత్రలో ఇప్పుడు కుకింగ్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఏంటంటే అల్యూమినియంవి వాడకూడదు అంటున్నారు కదా, సో మనం మట్టి పాత్రలో మనం కుకింగ్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందంట. నేను కూడా ట్రై చేస్తాను. అండ్ నాకైతే ఫస్ట్ ఏం కర్రీ చేయాలనేది ఒకసారి కామెంట్ చేయండి ఆ మట్టి పాత్రలో. అండ్ చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.